పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. లూకా సువార్త 6వ అధ్యాయము వచనములు 13 నుంచి. ప్రాతకాలమున తన శిష్యులను పిలిచి వారిలో 12 మందిని ఎన్నిక చేసి వారికి అపోస్తలులు అని పేరు పెట్టెను. వారు పేతురు అనబడు సీమోను, అతని సోదరుడు ఆంద్రేయ, యాకోబు, యోహాను, ఫిలిప్పు, బర్తలోమయి, మత్తయి, తోమా, అల్ఫయి కుమారుడు యాకోబు, దేశభక్తుడనబడు సీమోను, యాకోబు సోదరుడు యూదా, ఆయనను అప్పగించిన ద్రోహి యూదా ఇస్కారియోతు. ప్రియులారా, ఈ రోజున తల్లి శ్రీసభ పునీతులు అయినటువంటి సీమోను మరియు తద్దయనబడు యూదా పండుగలను జరుపుకుంటుంది. ఎందుకు ఈ ఇద్దరు పునీతుల పండుగ ఒకే రోజున తల్లి శ్రీసభ జరుపుకుంటుంది అంటే, వీరిద్దరు కూడా ఒకే రోజున మరణించి ఉన్నారు. అందుకే తల్లి శ్రీసభ ఈ ఇరువురి పండుగను అక్టోబర్ 28న జరుపుకుంటుంది. ప్రియులారా, గమనించండి, ఈ ఇరువురు కూడా వారి వారి భక్తి సామరస్యాలలో, వారి వినయ వినమ్రతలలో, వారు కనపరిచే ఆ యొక్క విశ్వాసంలో వారి ఇరువురు కూడా తీసివేసి మాట్లాడేటువంటి పునీతులు కాదు వీళ్ళిద్దరు కూడా. ఎందుకంటే ఒకరి సీమోను దేశభక్తుడు. ఎందుకు సీమోనును దేశభక్తుడు అని అంటారంటే, ముందుగా ఈయన గురించి కొద్దిగా ధ్యానం చేసుకుందాము. ఎవరి సీమోను అంటే, ఈ సీమోను కనానీయుడు. ఈయన ఏమంటారంటే అతివాదులు అంటారండి. ఎందుకు అంటారంటే, రోమీయులు ఈ అతివాదులను ఒక 60,000 మందిని చంపుతారన్నమాట. సో ఈ రోమీయులు యూదులపై దాడిని అడ్డుకునేటువంటి ప్రయత్నం చేసేటటువంటి ఈ అతివాదులు, వీళ్ళని మనము జెలట్స్ అంటాను మనం.
ఈ జెలట్సే అతివాదులు. సో వీరు ఈ రోమీయుల చేత నుండి యూదులను కాపాడేటటువంటి అతివాదులు, దేశభక్తులు ఈ కనానీయుడు సీమోను. ఇంకా ఎవరయ్యా ఈ సీమోను అంటే, యేసు ప్రభుల వారు మొట్టమొదటిగా చేసినటువంటి అద్భుతం, కానాపల్లిలో చేసినటువంటి అద్భుతం మనందరికీ తెలుసు. ఆ కానాపల్లిలో జరిగినటువంటి వివాహం ఎవరిది అంటే ఈ సీమోను. సీమోని ఆనాటి పెండ్లి కొడుకు, ఈనాటి దేశభక్తులైనటువంటి సీమోను. చూడండి, ఆ కానాపల్లిలో కనులార కాంక్షించి హృదయాంతరంగముతో చూసినటువంటి ఆ యొక్క భక్తి విశ్వాసాలు ఆనాటి నుంచి ఆయన మరణించేంత వరకు సీమోనులో ఆ భక్తి ఎప్పుడు కూడా సన్నగిల్లిపోలేదు. తన పెళ్లిలో ఆ యొక్క అద్భుతాన్ని చూసినటువంటి ఆ దేశభక్తుడు సీమోను తరువాత ఎప్పుడు కూడా భక్తిని కానీ విశ్వాసాన్ని కానీ యేసు ప్రభుల వారిపై ఉన్నటువంటి ఆ యొక్క నమ్మకాన్ని కానీ గౌరవాన్ని కానీ వేటిని కూడా ఆయన వదులుకోలేదు, విడిచిపెట్టలేదు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆయన యేసు ప్రభుల వారిని వెంబడిస్తూనే చూస్తూనే ఆయన ఉంటూ ఉన్నాడు. చూడండి, ఒక అద్భుతం ద్వారా సాక్షాత్తుగా ఇజ్రాయేలు ప్రజలు ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూసినటువంటి ఆ మెస్సయ్య తన పెళ్లిలో చేసినటువంటి అద్భుత కార్యమును మర్చిపోకుండా దేశభక్తుడైన అయినప్పటికీ ఎటువంటి గర్వము అహంకారము లేకుండా దేవాతి దేవుణ్ణి ఆయన అనుసరించి ఆయన కోసము ప్రాణాలను పెట్టినటువంటి భక్తుడు, దేశ భక్తుడు, దైవ భక్తుడు ఈ సీమోను గారు. చూడండి, దేవుణ్ణి పట్టుకుంటే భక్తులు ఏ విధంగా తమ జీవితాలను అర్పించుకుంటున్నారు.
దేవుని కోసము తమను తాము పూర్తిగా అంగీకార యోగ్యముగా ఇచ్చినటువంటి వారు ఏ విధంగా దేవుని కోసం ప్రయాసపడుతూ తమ జీవితాన్ని అర్పించుకుంటున్నారు. కానాపల్లిలో పెండ్లి కొడుకు, దేశభక్తుడైనటువంటి సీమోను యేసు ప్రభుల వారి కోసం తన జీవితాన్ని అర్పించుకొని ఆయన కోసం మరణించాడు ఈ పునీతుడు సీమోను గారు. అదేవిధంగా యూదా గారి గురించి కూడా మనం తెలుసుకుందాము. ఈయన ఎవరంటే అల్పై కుమారుడు యాకోబు, ఆయన సహోదరుడే ఈ యూదా. యేసు ప్రభుల వారి సహోదరులు. యేసు ప్రభుల వారి సహోదరులు అంటే ఇక్కడ మరియ తల్లికి పుట్టినటువంటి వారు కాదండి. ఈయన యేసు ప్రభుల వారి కజిన్ బ్రదర్, యాకోబు గారి కజిన్ బ్రదర్. వీళ్ళందరూ కూడా అన్నాదమ్ముళ్ళు అన్నమాట. అంతేగాని మరియ తల్లికి యేసు ప్రభుల వారు జన్మించిన తర్వాత మరి మరో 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 అంటూ ఎవరు లేరండి. యేసు ప్రభుల వారు సాక్షాత్తుగా ఏకైక కుమారుడు, దైవ కుమారుడు, మరియ తనయ కేవలం యేసుక్రీస్తు ప్రభుల వారే. మిగతా సహోదరులు అని మనం చదివినప్పుడు, సంబోధించినప్పుడు, బోధించినప్పుడు వారందరూ కూడా మరియ తల్లి యొక్క కజిన్ సిస్టర్స్ కుమారులు, యేసు ప్రభుల వారి యొక్క చిన్నమ్మ పిన్నమ్మ కుమారులు. అది మనం తెలుసుకోవాలి ప్రియులారా. ఈయన కూడా చాలా గొప్ప సేవకులు, పునీతులు యూదా గారు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభుల వారు పునరుత్థానమైన తరువాత ఒక రాజు యేసు ప్రభుల వారికి లెటర్ రాస్తాడనమాట. అయ్యా, నేను మీ గురించి విన్నాను, మీరు తక్షణమే అద్భుతాలు చేస్తారట, నాకు కూడా అనారోగ్యంతో బాధపడుతున్నాను, కాస్త నాకు కూడా స్వస్థం చేకూర్చవా అని ఉత్తరం రాస్తే ఆ ఉత్తరాన్ని చదివినటువంటి వారు ఈ యూదా గారు. ఈయన చదివి శిష్యులందరిని తీసుకెళ్ళి, నీవు యేసుక్రీస్తు ప్రభుల వారు నిజమైనటువంటి దేవుడు అని నువ్వు విశ్వసించినప్పుడే నీకు స్వస్థత కలుగుతుందని పలికినటువంటి వారు ఈ యూదా గారు. అప్పుడు ఆ రాజు విశ్వసించటము, స్వస్థత పొందటము, మొత్తం యావత్ కుటుంబం కూడా క్రైస్తత్వంలోకి రావడము జరుగుతుంది ప్రియులారా. ఆయన కూడా దేవాతి దేవుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారి కోసము పాటుపడి ప్రకటించి బోధించి ఆయన హతసాక్షి అయి ఆయన మరణించాడు. అందుకే ఈ ఇద్దరు పునీతులు కూడా మన అందరికీ కూడా ఒక ప్రేరణ. అందుకే ఈ యూదా గారు రాసినటువంటి లేఖ మనము జస్ట్ దర్శన గ్రంథం ముందు ఉంటుంది ఈ లేఖ. ఈ లేఖ చిన్నదైనప్పటికీ కూడా ఇది ఎటువంటి మనకు బోధనను నేర్పిస్తుందంటే అబద్ధ బోధకుల గురించి, అప్రమత్తం గురించి హెచ్చరిక చేస్తూ గొడవలకు వెళ్లకుండా మనము బోధించాలి అని చెప్పేసి ఆ యూదా గ్రంథము మనకు తేటతెల్లం చేస్తుంది ప్రియులారా. అందుకే మనం అందరం కూడా అప్రమత్తమై ఉండండి ప్రియులారా. ఎంతోమంది దొంగ అబద్ధ ముసుగు కప్పుకునేటువంటి బోధకులు వస్తారు. వారందరితో కూడా జాగ్రత్తగా ఉండి మీ విశ్వాసాన్ని మీరు కట్టుకోండి అని యూదా గారు ఆ లేఖ ద్వారా మన అందరికీ కూడా తెలియచేస్తారు. చూడండి, ఈ ఇద్దరు పునీతులు కూడా మనకు ఎంతో ఆదర్శం. మనకు ఈ ఇద్దరు పునీతుల ద్వారా ఎంతో వీరి జీవితాల నుంచి ఎంతో నేర్చుకోగలం, నేర్చుకుంటున్నాము. ఒకరు దేశభక్తుడు, మరొకరు ఆయన సహోదరుడు. అయినప్పటికీ కూడా ఇద్దరిలో ఎటువంటి గర్వం కానీ, ఇద్దరిలో ఎటువంటి అహం కానీ, ఇద్దరిలో ఎటువంటి ఆ యొక్క మావాడే మేము ఏమైనా చేయగలము అని లోకానికి దగ్గర కాకుండా దైవ బోధనను ముందుకు ముందుకు తీసుకెళ్ళి ఎంతో మందికి ప్రకటించినటువంటి పునీతులు ఈ ఇరువురు ప్రియా సహోదరి సహోదరులారా. అందుకే ఎప్పుడు మనము విశ్వాసాన్ని స్వీకరించామా అని కాదు, కానీ ఏ విధంగా దానిని మనం స్వీకరించి ఏ విధంగా జీవించామా అనేది ఈ పునీతుల నుంచి మనం తెలుసుకోవచ్చు ప్రియులారా. అంటే ఈ ఇరువురి జీవితాల గురించే కాదు, కానీ మొత్తం అపోస్తులు అందరి గురించి కూడా మనము ఆ విధంగా నేర్చుకోవచ్చు. కానీ ఈరోజు వీరి పండుగ కాబట్టి ఏమి నేర్పిస్తుందయ్యా ఈ ఇరువురి జీవితాలు అంటే, వీరి పండుగ కాబట్టి ఏమి నేర్పిస్తుందయ్యా ఈ ఇరువురి జీవితాలు అంటే, మనలో ఉన్నటువంటి విశ్వాసం పెరగాలనన్నా, మనం ఆ యొక్క విశ్వాసాన్ని ప్రకటించాలన్నా, ప్రకటించిన ఆ యొక్క ప్రకటనను మనం ఆచరణలో ఉంచుకోవాలన్నా మనకు కావాల్సింది ఏంటయ్యా అంటే మనము దేవునిలో ఏకమై దేవుని చిత్తానుసారము మనము జీవిస్తూ ఉండాలి. ఆ చిత్తానుసారము మనం ఎప్పుడైతే జీవిస్తామో ఆ యొక్క దేవుని ప్రణాళిక ప్రకారము మనము ముందుకు సాగగలము. మనం ఎప్పుడైతే ముందుకు సాగగలమో, ఎప్పుడైతే మనం ముందుకు వెళ్ళగలమో, ఈ లోకానికి మనము దగ్గర కావము. ఈ లోకము మనలను బందీలుగా పట్టుకోలేదు. ఈ లోకములో మనం ఏమాత్రము బందీలుగా ఉండలేము. ఎందుకంటే మన డెడికేషన్ అయితేనేమి, మన యొక్క జీవన విధానం అయితేనేమి, మన ఇతర అన్నీ కూడా కార్యక్రమాలు అన్నీ కూడా ఎటువంటివి అంటే దైవానికి సంబంధించినవి. కాబట్టి మనము దైవం కోసము, దైవ ప్రణాళిక కోసము, దైవ సువార్త కోసము మనం జీవించగలము. కావున ఈ పండుగ రోజున తల్లి శ్రీసభ మన అందరికీ కూడా తెలియచేస్తుంది, వీరి వలె మనం కూడా ఆ యొక్క విశ్వాసాన్ని కట్టుకొని విశ్వాసంలో ముందుకు వెళుతూ దేవాతి దేవుని వనములో, రాజ్యములో మనము ఆ యొక్క సువార్త ప్రకటింపు కోసము పాటుపడుతూ ఇతరుల వలె మనం పాపానికి లోను కాకుండా దైవానికి లొంగి దైవ చిత్తానికి తల వంచి సువార్త సేవలో మనందరం కూడా లీనమైపోవాలని, నిమగ్నమైపోవాలని ఈ పండుగ మనందరికీ కూడా తెలియచేస్తుంది. కావున మనం అందరం కూడా దేశభక్తుడైనటువంటి సీమోను గారి మధ్యస్థ ప్రార్థన, అదేవిధంగా తద్దె అనబడు యూదా మధ్యస్థ ప్రార్థన, ఈ ఇరువురి పునీతుల మధ్యస్థ ప్రార్థన ద్వారా మనం కూడా రోజు రోజుకి, రోజు రోజుకి, రోజు రోజుకి భక్తి విశ్వాసాలలో, దేవుని యొక్క కృపలో, దేవుని యొక్క మార్గంలో ముప్పదంతులుగాను, అరవదంతులుగాను, నూరంతులుగాను మనము ఫలింపబడాలని, ఫలాలు ఇవ్వాలని మనం అందరం కూడా వీరి మధ్యస్థ ప్రార్థనను వేడుకుందాము. దేవాతి దేవుడు మన అందరినీ కూడా దీవించి కాచి కాపాడుదురుగాక. ఆమేన్.